రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధిస్తుందని, చంద్రబాబు పాలనలో ప్రతి కుటుంబానికి మేలు జరుగుతుందని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ అయితాబత్తుల ఆనందరావు అన్నారు. బెండమూర్లంక, ఓడలరేవు గ్రామాలలో గురువారం టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి ఆయన ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ప్రజలలో మార్పు వచ్చిందని, అవినీతి దుర్మార్గపు జగన్ ప్రభుత్వాన్ని త్వరలో జరిగే ఎన్నికల్లో ప్రజలు ఇంటికి సాగనంపుతారని అన్నారు.
ప్రార్థిస్తున్నాం. మన అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి ఓటును సైకిల్ గుర్తుపై ముద్రించి ఆనందరావు గారి నచ్చిన మెజార్టీతో అసెంబ్లీకి పంపించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఓటర్ మహాశైలారా, అమ్మలారా, అయ్యలారా, మర్చిపోకండి. మన అభ్యర్థి శ్రీ ఐతాబత్తుల ఆనందరావు గారు. మన గుర్తు సైకిల్. సైకిల్ గుర్తుపై ముద్రించి ఆనందరావు గారు నచ్చిన మెజార్టీతో అసెంబ్లీకి పంపించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. మన అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి.